అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part ninety nine. అలా రోజులు గడుస్తున్నాయి. రిషిక స్కూల్కి వెళ్తోంది. రిషి ఆఫీస్కి వెళ్తున్నాడు. వైషు ఇంట్లో చాలా బోరింగ్గా ఫీల్ అవుతుంది. రోహిత్, ఈరోజు ఒక ముఖ్యమైన వ్యక్తి ఇంటర్వ్యూకి వస్తున్నారు. ఓకే రిషి, ఇంటర్వ్యూ చేస్తాను. నువ్వు కాదు, నేను చేస్తాను. తనని నా ఛాంబర్కి పంపించు అన్నాడు. ఓకేరా, అంత ముఖ్యమైన వ్యక్తి ఎవరబ్బా అని కాల్ కట్ చేసి ఆలోచిస్తున్నాడు రోహిత్. ఓకే చూద్దాం ఎవరుస్తున్నారు అని వర్క్లో మునిగిపోయాడు. కాసేపటికి light sky blue colour georgette శారీలో వితౌట్ మేకప్, మెడలో తాలిబొట్టు, నల్ల పూసలు తప్ప ఇంకేం లేవు. ఎలా అంటే చాలా సింపుల్గా డిగ్నిటీగా అలా నడుచుకుంటూ వస్తున్న తనని ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు రోహిత్. ఆ అమ్మాయి రోహిత్ని చూసి నవ్వి సీఈఓ ఛాంబర్కి వెళ్ళమని సైగ చేయడంతో ఓకే అంటూ కళ్ళతో సైగ చేసి వెళ్ళిపోయింది. May I come in sir? ఆమె వాయిస్ వినగానే రిషి పెదవుల్లో స్మైల్ వచ్చి చేరింది. కమ్ అన్నాడు ల్యాప్టాప్లో నుండి తల ఎత్తకుండానే. లోపలికి వచ్చి గుడ్ మార్నింగ్ సార్ అనింది. రిషి తలెత్తి చూసి టేక్ your seat అన్నాడు. వైషు రిషిని చూసి చిన్నగా నవ్వుతూ ఆమె సీట్లో కూర్చుంది. ఓకే, మీరు జాబ్ ఎందుకు చేయాలనుకుంటున్నారు? నేను ఎంబీఏ చేశాను సార్. అందరిలాగే నేను కూడా నా కాళ్ళ మీద నిలబడాలి అనుకుంటున్నాను. సారీ, మీకు పెళ్ళైందా అన్నాడు. అతడు సీట్లో నుండి లేచి నిలబడి, యా అయింది సార్. మీ హస్బెండ్ జాబ్ చేయమని వేధిస్తున్నాడా? నో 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 నో, నాకు ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది. సో అందుకే జాబ్ చేయాలనుకుంటున్నాను. అంటే మీకు బోర్ కొడుతుంది కాబట్టి టైం పాస్కి చేద్దామనుకుంటున్నారు, I'm right? Time పాస్కి కాదు, కానీ నా కాళ్ళ మీద నేను నిలబడాలి అనుకుంటున్నాను. అంటే మీ హస్బెండ్ అంత చేతగానివాడా? అస్సలు కాదు. మరి మీరు జాబ్ చేస్తాను అంటే ఎందుకు ఒప్పుకున్నాడో? ఆయన నా ఇష్టాన్ని గౌరవిస్తారు కాబట్టి. మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు? నా హస్బెండ్ ఒక పెద్ద కంపెనీ సీఈఓ. అంత పెద్ద సీఈఓ అయ్యుండి తన భార్యని జాబ్ చేయిస్తాడా? చెప్పాను కదా సార్, మా ఆయనకి నేనంటే ప్రాణం, నా ఇష్టాలంటే గౌరవం. అందుకే జాబ్ చేయడం చేయకపోవడం నా ఇష్టానికి వదిలిపెట్టారు. ఓకే, ఈ జాబ్ నీకు వస్తే ఏం చేద్దామనుకుంటున్నావు? సిన్సియర్గా వర్క్ చేసి కంపెనీని మొదటి స్థానంలో ఉంచడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. ఓకే, ఈ జాబ్ మధ్యలో మీ వారు రిజైన్ చేయమని చెబితే ఏం చేస్తారు అన్నాడు పేపర్ వెయిట్ని తిప్పుతూ.
మా ఆయన అలా అస్సలు చెప్పరు. ఒక్కసారి నాకు మాట ఇచ్చారు అంటే ఆయన మాట తప్పరు. ఒకవేళ చెబితే ఏం చేస్తారు? మా ఆయన మాట విని తనకి తగ్గట్లు నడుచుకుంటాను. మరి సిక్స్ మంత్స్ అగ్రిమెంట్ మా ఆయన చూసుకుంటారు. ఆయనే కదా జాబ్లో జాయిన్ అవ్వమనింది, మళ్ళీ ఆయనే జాబ్ మానేయమనింది. వెరీ గుడ్, మీకు ఈ జాబ్ కన్ఫర్మ్ అయింది. రేపటి నుండి మీరు జాబ్లో జాయిన్ అవ్వచ్చు. Thank you sir, thank you very much అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది వైషు. వెళ్తున్న తనని నవ్వుతూ చూస్తూ వెనకే వెళ్ళాడు రిషి. ఏంటి బేబీ, రేపటి నుండి ఆఫీస్కి వస్తావా అన్నాడు ఆమెని ఒడిలోకి తెచ్చుకొని. లేదు, మా ఆయన అంత చేతగానివాడు కాదు. నన్ను నా పిల్లల్ని ఆయన కష్టంతో చాలా బాగా చూసుకుంటాడు. మా ఆయన నాకు నా పిల్లలకి ఎలాంటి కష్టాన్ని రాకుండా చూసుకోగల శక్తి ఉంది. నాకు జాబ్ చేయాల్సిన కర్మేముంది అనింది గర్వంగా. ఆమె మాటలకి వైశ్యుని గట్టిగా హత్తుకున్నాడు. నా మీద అంత నమ్మకమా? నమ్మకం మీ మీద కాకపోతే ఇంకెవరి మీద ఉంటుంది? నా పిల్లం వెరీ ఇంటెలిజెంట్ అంటూ బుగ్గపై ముద్దు పెట్టాడు. ఇంత పెద్ద కంపెనీ సీఈఓ సార్కి అతని పెళ్ళాం తెలివిగా లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి అనేది. సరే కానీ ఒంట్లో కాస్త నలతగా ఉంది రిషి, హాస్పిటల్కి వెళ్దామా అనింది. ఏమైంది వైషు అన్నాడు కంగారుగా. పీరియడ్ మిస్ అయింది, నాకెందుకో అదేనేమోనని టెన్షన్గా ఉంది. నిజమా? పీరియడ్ మిస్ అయితే టెన్షన్ దేనికి, హ్యాపీ ఫీల్ అవ్వాలి కానీ అంటూ కార్ని హాస్పిటల్ వైపు తిప్పాడు. హాస్పిటల్ రావడంతో కారు ఆపి లోపలికి వెళ్ళారిద్దరు. చెప్పండి, ఎనీ ప్రాబ్లం అనగానే వైషు తన ప్రాబ్లం ఏంటో చెప్పింది. ఓకే, చెక్ చేస్తాను, లోపలికి పదండి అంటూ తనని తీసుకొని లోపలికి వెళ్ళింది. తనని చెక్ చేసి, రిషి గారు కంగ్రాట్స్, she is pregnant. మీరు ఎన్నేళ్ళుగానో ఎదురు చూస్తున్న సంతోష క్షణాలు వచ్చేశాయి, చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పగానే thank you doctor, thank you so much అంటూ వైషుని హాస్పిటల్లోనే ఎత్తి గిరగిరా తిప్పేశాడు రిషి. రిషి గారు కంట్రోల్ your self, జాగ్రత్త అండి అంటూ నవ్వింది డాక్టర్. వైషు బుగ్గకు ముద్దిచ్చి డాక్టర్ డైట్ మెడిసిన్ ఎలా వాడాలో చెప్పగానే అక్కడి నుండి ఇంటికి బయలుదేరారు. Thank you baby అంటూ వైషు తల మీద ముద్దు పెట్టాడు రిషి. ఏమైంది అలా డల్గా ఉన్నావు? నాకు రిషిక ఎక్కడ దూరం అవుతుందోనని భయం వేస్తోంది రిషి. రిషిక నీకెందుకు దూరం అవుతుంది, ఫూలిష్గా ఆలోచిస్తున్నావు?
ఇక ఇప్పటి నుండి తమరు రెస్ట్లోనే ఉండాలి. కాదని ఇంట్లో పనులు నెత్తిలో వేసుకుంటే మాత్రం అస్సలు ఊరుకోను. ఓకే రిషి, కానీ రిషికని మాత్రం నేనే చూసుకుంటాను. నా కూతురు నాకు బరువా చెప్పు. ఓకే, ఈ ఒక్క విషయంలో నిన్ను ఎక్స్క్యూజ్ చేస్తాను. కిచెన్లోకి మాత్రం అస్సలు వెళ్ళకూడదు. కుక్ చేసేటప్పుడు కాసేపే కదా నిలబడతాను, దానికేమవుతుంది? వైషు, కిచెన్లో కాలు పెడితే కాళ్ళు విరగ్గొడతాను అని సీరియస్గా చెప్పాడు. సరే మహాప్రభు, వెళ్ళను. మన రూమ్ కూడా కిందే షిఫ్ట్ చేస్తాను, నువ్వు మెట్లెక్కకూడదు. ఓకే. అంతలో మొబైల్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేశాడు రిషి. రే రిషి, నాకు పాప పుట్టిందిరా. నిజమా, కంగ్రాట్స్ రా అని హ్యాపీగా చెప్పాడు రిషి. ఏమైంది రిషి అని ఎగ్జైటింగ్గా అడిగింది వైషు. రోహిత్కి పాప పుట్టింది. నిజమా, చాలా హ్యాపీగా ఉంది. పాపని చూసి వెళ్దాం, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళు. నెక్స్ట్ టైం వద్దాంలే. లేదు, ఇప్పుడు ఎలాగో బయటనే ఉన్నాగా, హాస్పిటల్కి పోనివ్వు అంటూ అరిచింది. ఇక హాస్పిటల్కి తిప్పాడు రిషి. రాత్రికి ఎలా ఉంది రోహిత్? పర్వాలేదు వైషు. బేబీ ఎక్కడా? రండి చూపిస్తాను అంటూ రూమ్కి తీసుకెళ్లాడు. ఎలా ఉంది దాత్రి? కాస్త పెయిన్స్ ఉన్నాయే. కంగ్రాట్స్ని. Thank you. నీ పాప చాలా బాగుంది అంటూ ముద్దు చేసింది వైషు. రిషి, ఇదిగో చూడు ఎంత క్యూట్గా ఉందో అంటూ అతని చేతిలో పెట్టింది. కానీ అతనికి ఎత్తుకోవడానికి రావట్లేదు. అమ్మో, నాకు భయంగా ఉంది వైషు, నువ్వే ఎత్తుకోవే అంటూ ఆమె చేతిలో పెట్టాడు. రోహిత్ ఎత్తుకుంటున్నాడు, నీకెందుకు అంత భయం వేస్తుంది అంటూ పాప వేళ్లతో ఆడుతూ ఉంది వైషు. దాత్రి, నీకు గుడ్ న్యూస్ చెప్పనా అనింది వైషు. ఏంటే, ఏదైనా విశేషమా అనింది వైషు ఫేస్లో సంతోషం చూసి. అవునే, కంగ్రాట్స్, ఎన్నేళ్ళుగా ఎదురు చూస్తున్నావే ఈరోజు కోసం, చాలా సంతోషం వైషు. అంతలోనే పూజ కూడా రావడంతో ముగ్గురు కలుసుకున్నారు. హే పూజ, ఎలా ఉన్నావే? బావున్నానే అంటూ వైషుని హత్తుకుంది. పాప చాలా బాగుంది దాత్రి అని పాపని ఎత్తుకుంది. గగన్, ఒకసారి ఇటు చూడు ఎలా నవ్వుతుందో అంటూ తనకి చూపించింది. పాపని చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు గగన్. రేయ్ రోహిత్, ఇప్పుడే తండ్రి పోస్టుకి వచ్చేసావన్నమాట. ఏదో లేరా మీ అభిమానం. రిషి మనకంటే ముందే తండ్రి స్థానంలోకి వచ్చేశాడ్రా. అప్పుడే అంకుల్ అయిపోయావు అన్నమాట. రై ఏంట్రా ఆడుకుంటున్నావా నాతో? అంతే కదా మరి. పార్టీ ఏది పుష్ప? ఉంది, ఎందుకు లేదు, మీకంటే ఎక్కువనా అన్నాడు. సరే కానీ రిషి కూడా త్వరలో తండ్రికి పోతున్నాడు.
ఏరా రిషి, నిజమేనా? అవునరా, మరి చెప్పవేరా? కంగ్రాట్స్ రా అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ఇక అటు లేడీస్ ఇటు జెంట్స్ అలా కాసేపు హ్యాపీగా మాట్లాడుకున్నారు. సరే కానీ నైన్త్ క్యాబిన్లో ఉన్న అమ్మాయి చాలా ఓవరాక్షన్ చేస్తుంది. తనకి రిజైన్ లెటర్ ఇచ్చి పంపించేయమని చెప్పానుగా, ఇంకా ఎందుకు పెట్టుకున్నారు అన్నాడు రిషి యాంగ్రీ మోడ్లోకి వచ్చి. ఇచ్చేయాలని అనుకున్నానురా, కానీ తన దీనస్థితి చూసి చాలా బాధేసింది. ఆహా, నీలాంటి వాడు ఆఫీస్కి ఒక్కడుండబట్టే కంపెనీలు సంకనాకిపోతున్నాయి. ఆమె ఏది చెబితే అది నమ్మేస్తావా ఇడియట్? ఆఫీస్లో ఉండడం కోసం ఏదైనా చెబుతుంది. నువ్వు చెప్పేది నిజమా? లేకపోతే ఆ అమ్మాయి అలా ఎందుకు చేస్తుంది? పేద కుటుంబంలో నుండి వచ్చిన అమ్మాయి ఎప్పుడు విలువలు లేకుండా ప్రవర్తించదు. నువ్వు నాకేం చెప్పొద్దు. రేపటి నుండి ఆ అమ్మాయి ఫేస్ నాకు కనిపించకూడదు అని సీరియస్గా చెప్పి వైషు అని పిలిచాడు రిషి. లోపలికి రాకు అన్నది వైషు. ఇక లోపలికి వెళ్లకుండా అక్కడి నుండి బయటకు వచ్చేశాడు. ఏంటి రిషి, వెళ్దాం పదా, లేట్ అవుతుంది. ఓకే, నేను దాత్రికి చెప్పొస్తాను అంటూ వెళ్ళి దాత్రికి చెప్పి వచ్చేసింది వైషు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.